సో మన జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో ఎందుకు టికెట్ అడగలేదా, టికెట్ ఇవ్వనన్నారా, ఎందుకు పోటీ చేయొద్దనుకున్నారు?
నేను లాస్ట్ టైం పార్లమెంట్ చేసినా కనుక ఈసారి కూడా పార్లమెంట్ చేయాలని నిర్ణయం తీసుకున్నా. అదే రాష్ట్ర పార్టీకి చెప్పడం జరిగింది. ఆ విధంగానే అసెంబ్లీ టికెట్ డిస్కషనే రాలేదు నాకు కానీ వాళ్ళకి కానీ. నేను వాళ్ళకి మొదటి నుంచి క్లారిటీగా ఉన్నాం ఫస్ట్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచే. సో అది దాని నేపథ్యం.
ఓకే, రెండు వేల పంతొమ్మిదిలో మీరు పోటీ చేసిన అరవై వేల పైచిలకు ఓట్లు వచ్చినాయి. సో ఈసారి టికెట్ వచ్చే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంది. పార్టీ ఇప్పుడున్న వాతావరణంలో పార్టీ ఒక నిర్ణయానికి వచ్చింది. ఆలోచన, పార్టీ ఐడియాలజీని, పార్టీ ఓల్డ్ కార్యకర్తలని ముందుకు తీసుకెళ్ళాలి అంటే కొత్త వాళ్ళని కలుపుకున్నా పాత వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వాలనేది ఉన్నది. మరి ఏదేమైనా గెలుపు గుర్రాలైనా పార్టీ నిలబెడుతుంది, ఇది మాత్రం నిర్వివాద అంశం. రకరకాల పారామీటర్స్ ఉంటాయి, ఆ పారామీటర్స్ను బట్టి ఖచ్చితంగా నాకు అడ్వాంటేజ్ ఉన్నది. మరి దాన్ని బట్టి టికెట్ వస్తుంది. ఇప్పుడు ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి గెలిచే తీరుతాం.
కానీ చాలామంది Bhuvanagiri పార్లమెంట్ టికెట్ అడుగుతున్నట్టున్నారు. సపోజ్ రెండు వేల పంతొమ్మిది తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి ఓడిపోయిన బూర నర్సయ్య గౌడ్ అదే టికెట్ మీద కనిపెట్టుకున్నాడు. సో మునుగోడు సంబంధించిన మనోహర్ రెడ్డి కూడా నాకు కూడా ఈ టికెట్ వచ్చే అవకాశం ఆయన కూడా ప్రచారం చేసుకుంటా ఉండు. సో ఈ నేపథ్యంలో మీకే టికెట్ వస్తారు మీరు ఎందుకు అనుకుంటా ఉన్నారు?
నాకున్నటువంటి బ్యాక్గ్రౌండ్, నేను చేసినటువంటి వర్క్, ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో పదేళ్ల పాటు భారతీయ జనతా పార్టీ ప్రజల్లోకి తీసుకెళ్లడం, కార్యకర్తలను కాపాడడం, పార్టీ ఇమేజ్ పెంపొందించే విధంగా ఇక్కడ నేను చేసినటువంటి సేవా కార్యక్రమాలు కావచ్చు, పార్టీ కార్యక్రమాలు కావచ్చు, వివిధ రకాల వివిధ రకాల సమస్యలపై నేను చేసినటువంటి పోరాటం కావచ్చు, మరి ఎయిమ్స్ తీసుకురావడంలో నేను అప్పుడు నేను ముందుండి కొట్లాడిన ప్రధానమైంది. మరి అలాగే కేంద్రీయ విద్యాలయ కావచ్చు, ఆ తర్వాత కూడా ఎన్నో రిప్రజెంటేషన్స్ డిఫరెంట్ మినీ, ఉదాహరణకు నవోదయ స్కూల్ తేవడానికి కూడా నేను రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అక్కడ సెంట్రల్ మినిస్టర్ అడిగి ఉన్న రాష్ట్ర ప్రభుత్వం సహకరించకపోవడం వల్ల అది అది చేయలేకపోయినాం. మరి ఆ విధంగా ఎన్నో నేను చేసినటువంటి కార్యక్రమాలు ప్రజలు చూస్తున్నారు, కార్యకర్తలు కూడా చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నాకే టికెట్ ఇస్తుంది.
సో ఖచ్చితంగా మీరు అసెంబ్లీలో పోటీ పోటీ కారణం కూడా అదేనా? అంటే రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంట్ పరిధిలో పోటీ చేసినా కాబట్టి సో రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ఎంపీగా పోటీ చేస్తాన ఆలోచనలో భాగంగానే ఎమ్మెల్యే పోటీ చేయాలి.
ఖచ్చితంగా అదే ఆలోచనలో భాగంగానే రాష్ట్ర పార్టీ కూడా చెప్పడం జరిగింది. నేను పోటీ చేస్తే కనుకనే నేను ఉండట్లేదు అసెంబ్లీలో అని చెప్పడం జరిగింది. మరి వాళ్ళ వారికి పూర్తి అవగాహన ఉంది ఇష్యూ మీద దానికి సంబంధించి.
కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత బూర నర్సయ్య గౌడ్ని చేర్చుకున్నారు. ఆయన కూడా ఒక బలమైన హామీతోటే జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. దానికి తోడు రెండు వేల పద్నాలుగులో ఎంపీగా పనిచేసిండు. రెండు వేల పంతొమ్మిదిలో ఐదు వేల ఓట్ల మెజార్టీతోటి ఆయన ఓడిపోవడం జరిగింది. సో పార్టీ ఆ లైన్లో కూడా ఆలోచించే అవకాశం ఉంటుంది కదా. ఒకసారి ఎంపీగా గెలిచిన అనుభవం ఉంది, దానికి తోడు మొన్న తక్కువ ఓట్లతో ఓడిపోయిన ఆ సందర్భం చూసి సో పార్టీ ఆయన కూడా అవకాశం ఇచ్చే ఆలోచనలో కూడా ఉంటుంది కదా.
ఉంటుంది, ఉండొచ్చు. పార్టీ అందరినీ, భారతీయ జనతా పార్టీ నాకు తెలిసి పదేళ్ళు అంతకుముందు నా అనుభవం, నాకున్న ఇంటరాక్షన్ తోటి ఎవరికి టికెట్ హామీ ఇయ్యదు.
ఏ వ్యక్తికి ఇయ్యదు. ఈ స్వయంగా కిషన్ రెడ్డి గారే మొన్న చెప్పారు, అమిత్ షా అమిత్ షా గారిని కలిసిన తర్వాత నేను ఎక్కడ పోటీ చేయమంటే అక్కడ పోటీ చేస్తా, ఇక్కడ ఈ సీట్ అనేది ఈ సీట్ అనేది ఉండదు. అది ఒక కమిటీ ఉంటుంది, ఆ కమిటీ ఆధ్వర్యంలో స్క్రీనింగ్ జరుగుతుంది. స్క్రీనింగ్ జరిగిన తర్వాత మీద అత్యున్నత అమిత్ షా గారి ఆధ్వర్యంలో, నడ్డా గారి ఆధ్వర్యంలో డెసిషన్ తీసుకుంటారు. ఇప్పటి వరకు ఈయనకు హామీ ఇచ్చారు, ఆయనకు హామీ, అది శ్యామ్ సుందర్కి హామీ ఉండదు, నరసయ్య గారికి ఉండదు, మనోహర్ రెడ్డి ఇంకోరు వచ్చినా ఇంకో కొత్త వ్యక్తి వచ్చినా రావచ్చు, వారికి కూడా హామీ ఉండదు. ఇక్కడ చేసినటువంటి పనులు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఎవరైతే గెలవగలుగుతారో వారిపై దృష్టి పెడతారు. ఆ విధంగా ఎవరు ఎవరైనా ఆశించవచ్చు, టికెట్ ఆశించడంలో తప్పులేదు. వాళ్ళు టికెట్ మీరు పని చేసుకోండి అనే చెప్తారు, ఎవరి పనితనం ఎట్లుంటుందో దాన్ని బట్టి టికెట్ డిసైడ్ అవుతుంది.
కానీ సర్వేల ఆధారంగానే ఎంపీ టికెట్ ప్రకటించే అవకాశం ఉంటుంది. ఏమన్నా సెంట్రల్ లెవెల్లో ఉన్న పెద్ద నాయకుల బ్లెస్సింగ్స్ కావచ్చు, లేకపోతే లాబింగ్ అలాంటివి ఏమన్నా నడుస్తాయా భారతీయ జనతా పార్టీలో?
నడవై ఖచ్చితంగా గెలుపు గురానికే టికెట్ ఇస్తారు ఉన్న దాంట్లో.
నడవై. కానీ మీ పార్లమెంట్ పరిధిలో ఒక్క సీటు కూడా గెలవలేదు బీజేపీ అభ్యర్థి. కానీ ఒకవేళ రేపు పొద్దుగాల మీకు సీట్ ఇచ్చిందనుకో పార్టీ, గెలుపు అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు పార్టీ లాస్ట్ టైం చూస్తే ఆదిలాబాద్ బాబురావు గారు గెలిచారు, అక్కడ ఏం గెలిచినాం, ఏం గెలవలేదు. పోయినసారి కూడా కరీంనగర్ ఏం గెలిచి, నిజామాబాద్ ఏం గెలిచినాం, ఏం గెలవలేదు. ఈవెన్ సికింద్రాబాద్లో కూడా ఏం గెలవలేదు అప్పుడు, ముషి ఆ సికింద్రాబాద్లో కూడా ఏం గెలవలేదు, అన్నీ ఓడిపోయాము, అయినా గెలిచినాం కదా అందులో అట్లా. సో అనేది మీరు అన్నది కరెక్టే. ఇది ఏటికి ఎదిరితే అంటే చూస్తే మనం ఎదిరితే వెళ్తున్నట్టే, కానీ ప్రజల మైండ్ సెట్ చూసినప్పుడు వాళ్ళు డిసైడ్ అయి ఉన్నారు, ఈసారి మేము బీజేపీకి వేయాలి, పోయినసారి కాంగ్రెస్కి వేసినామని. ఏదైతే ఆ వే ఉందో, ఆ టెండెన్సీ ఉందో ఖచ్చితంగా భారతీయ జనతా ఈసారి పోటీ కాంగ్రెస్కు భారతీయ జనతా పార్టీకి మధ్యనే ఉంటుంది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అడ్వాంటేజ్ ఉంటుంది కనుక మోడీ సర్కార్ పైన వస్తుందని తేట తెల్లమైంది కనుక ఖచ్చితంగా బీజేపీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.